బనగానపల్లె పట్టణంలోని ప్రియదర్శిని పాఠశాలలో పల్స్ పోలియో చుక్కల కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర రోడ్లు మరియు భవనాల పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఈ సందర్భంగా చిన్నారులకు స్వయంగా పల్స్ పోలియో చుక్కలు వేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఐదేళ్లలోపు చిన్నారులందరికీ తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలి. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ కార్యాలయాల్లో పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహిస్తున్నాం. రెండు పోలియో చుక్కలు చిన్నారుల నిండు జీవితానికి భరోసా. పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించుకుందాం. సమాజం నుంచి పోలియోని శాశ్వతంగా నిర్మూలించేందుకు సమిష్టిగా కృషి చేద్దాం.
ఈరోజు చాలా ముఖ్యమైన దినము. ఈరోజు రాష్ట్రమంతా కూడా లక్షలాది మంది పిల్లలంతా కూడా పల్స్ పోలియో కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఎందుకంటే ఈ యొక్క పోలియో డ్రాప్స్ అనేది కూడా పుట్టిన వయసు నుంచి ఐదు సంవత్సరాల లోపల వేయించుకునే పిల్లలందరికీ కూడా వేయించుకుంటే ఎంతో ఆరోగ్యవంతంగా పిల్లలు ఎంతో వారికి ఎలాంటి రోగాల బారిన కూడా పడకుండా కాపాడుతుంది పోలియో. అదేవిధంగా ఇప్పటికే చిన్నారులందరికీ కూడా పోలియో చుక్కలు వేసుకోవాలని చెప్పి తల్లిదండ్రులందరినీ కూడా కోరుతా ఉన్నాను. జీవితంలో ఒక్కసారి ఆ చిన్న వయసులో ఈ కార్యక్రమాన్ని చేపట్టకపోతే ఆ పిల్లలకు కూడా అనారోగ్యంలో బారిన కూడా పడుతూ ఉంది. ప్రభుత్వం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని అనేక సెంటర్లలో కూడా వారికి అనువైనటువంటి ప్రదేశాలలో పెడుతూ ఆ పిల్లలకందరికీ కూడా వేయాలని చెప్పి డాక్టర్లకు ఇప్పటికే సూచనలు ఇవ్వడం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క పోలియో కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నారని కూడా తెలియజేస్తూ ఉన్నాము. ఈ పోలియో చుక్కల వలన చాలామంది పిల్లలకు కూడా ఆరోగ్యవంతం ఒకటే కాకుండా ఒక కుటుంబం వేయించుకుని ఒక పిల్లలు తల్లిదండ్రులు కూడా ఇంకా తెలియని వారు పిల్లలు ఉంటే వారికి కూడా పోలియో చుక్కలు వేయించుకోమని చెప్పి చెప్పాలని చెప్పి ఆ యొక్క పిల్లల తల్లిదండ్రులందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి డాక్టర్లకు కూడా వారికి అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. Thank you మా.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.